మాసం అంతా పండగలా ఉంటది. అయ్యప్ప మాలలు వేసుకుంటారు. మనమంతా ఇంట్లో అంతా దీపాలు పెట్టేసి దీపారాధన చేసుకుంటాం.
ఇంట్లో ఉండే అష్టలక్ష్మిని పోగొట్టి లక్ష్మీ కటాక్షం కావాలని చెప్పి నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తాం మనం ఇండ్లు మొత్తం. ఆ దీపాల వెలుగులో మనలో ఉండే రజోగుణం తమోగుణం పోయి సత్వగుణంతో ఆలోచిస్తామని చెప్పేసి కూడా అనుకుంటాము. Karthika masam అనేది దేవుడికైతే చాలా ప్రియమైనది. మనం ఏం స్పిరిచువల్ యాక్టివిటీ భక్తి చేసినా అది 1000 ఇంతలు మనకి ఎక్కువ ఇస్తుంది ఈ నెలలో. ముహూర్తంలో లేయడము, గుడికి వెళ్ళడము, దామోదర అష్టోత్తకం చదువుకొని దియాని ఇవ్వడం. లాస్ట్ ఇయర్ damodar leela గురించి తెలుసుకొని దామోదర గీ ఇవ్వడం అనేది తెలుసుకున్నాను. లాస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేసినాను. ప్రతిరోజు పద్దన్నే లేసి ఇవ్వడము. మోస్ట్లీ అయితే ఈవినింగ్ ఇస్తారు, కానీ నాకు అప్పుడు టైం ఉండదు కాబట్టి పద్దన్నే ఇచ్చేదాన్ని. ప్రతి వీడియోలో చెప్తాను ఎలాగ దామోదర హారతి ఇవ్వాలి అని. పాదాల నుంచి స్టార్ట్ చేస్తాం. పాదాలకు 4 సార్లు ఇస్తాము, నడుము దగ్గర 2 సార్లు ఇస్తాము, అందమైన మొహానికి 3 సార్లు ఇస్తాము, మొత్తం స్వర్ణ శరీరానికి 7 సార్లు తిప్పుతాము దియాని. దామోదర అష్టోత్తకం యూట్యూబ్ లో కానీ మీకు చదవడం వస్తే చదువుతా చేయండి. ఈ హారతి ఇవ్వడం ఎప్పటి నుంచో నాటుకోపోయినా మన కర్మలు కానీ ఏమైనా ఉండేటన్ని నశించిపోతాయి. ఒక్క నెయ్యి దీపాన్ని అర్పించండి ప్రేమతో. యశోదమ్మ తాడు ఎలా కట్టింది రోలిక, అలాగా మీరు కూడా ప్రేమతో కట్టేసేయాలి.